హాయ్ అండి అందరికీ, welcome to Swathi suggu's recipes. ఈరోజు వచ్చేసి రోడ్ సైడ్ బండి మీద దొరికే చల్ల పునుగుల్ని ఇంట్లోనే ఈజీగా చేయొచ్చండి. సాఫ్ట్గా పైన క్రిస్పీగా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ రెసిపీ మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి చేసుకోవచ్చు, ఈవినింగ్ స్నాక్స్లో కూడా చేసుకోవచ్చు. దీంతో పాటు నేను పల్లి కొబ్బరి చట్నీని కూడా మీతో షేర్ చేసుకోబోతున్నాను. చూడ్డానికి కలర్ఫుల్గా ఉన్నాయి కదా, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయండి. మరి ఇది ఏ విధంగా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా ఒక బౌల్లో రెండు కప్పుల వరకు మైదా పిండి వేసుకోవాలి. రెండు కప్పులు మైదాకి రెండు కప్పులు పెరుగు తీసుకోవాలండి. పెరుగు కాస్త పుల్లగా ఉండేటట్టు చూసుకోండి, అప్పుడే మీకు పునుగులు లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా వస్తాయి. నేను పావు కప్పు వరకు పెరుగుని పక్కన పెట్టి రెండు కప్పులు పెరుగుని ఇందులో యాడ్ చేసుకున్నానండి. నాకు పెరుగు కాస్త వేసుకుంటే పిండి లూజ్ అవుతుందేమో అని అనిపించింది, అందుకే పావు కప్పు పెరుగు పక్కన పెట్టేశాను. రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకున్నాను. పావు టీ స్పూన్ వరకు జీలకర్ర వేసాను. అలానే నాలుగు పచ్చిమిరపకాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇందులో యాడ్ చేసుకున్నాను. ఇదంతా పెరుగులో కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. పిండి కాస్త టైట్గా అనిపించింది, అందుకే నేను మిగతా పావు కప్పు పెరుగు కూడా యాడ్ చేసేసి పిండిని బాగా కలిపేశాను. ఇలా కలిపిన పిండిని మూత పెట్టి గంట పాటు నానబెట్టుకోవాలండి. మీ దగ్గర సమయం లేకపోతే అరగంట పాటు నానబెట్టుకున్నా సరిపోతుంది. మీరు తీసుకునే పెరుగు వచ్చేసి కాస్త పులుపుగా ఉండేటట్టు చూసుకోండి. పులుపుగా ఉంటేనే పునుగులు టేస్ట్ బాగుంటుంది. ఎక్కువగా పులుపు ఉందనుకోండి తినడానికి అంత బాగోవు. లైట్గా పులుపు ఉంటే మనం స్ట్రీట్ సైడ్ తినే పునుగుల్లానే అనిపిస్తాయి అన్నమాట. ఇలా కలిపిన పిండిని మూత పెట్టి పక్కన పెట్టేసుకున్నాక ఇప్పుడు palli chutney ఏ విధంగా చేసుకోవాలో చూపించేస్తాను. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టి రెండు స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇందులోన ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక టీ స్పూన్ వరకు ధనియాలు వేసుకోవాలి. నేను ఏ చట్నీలోనైనా ధనియాలు యాడ్ చేస్తానండి, టేస్ట్ చాలా బాగుంటుంది. వన్ అండ్ హాఫ్ కప్ వరకు నేను పల్లీలు తీసుకున్నాను. ఇవన్నీ కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి పల్లీలు చక్కగా ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసుకోవాలండి. పైన ఉండే పొట్టు కాస్త విడిచినట్టు ఉండాలన్నమాట, అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఇప్పుడు నాలుగు పచ్చిమిరపకాయలని కట్ చేసి వేసాను. అలానే ఎండు కొబ్బరి నా దగ్గర ఉంటే ఒక టేబుల్ స్పూన్ వరకు చిన్నగా కట్ చేసి ఇందులో యాడ్ చేసేసాను. మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉన్నా యాడ్ చేసుకోవచ్చండి. ఎండు కొబ్బరి టేస్ట్ కూడా పచ్చడిలోకి చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని చల్లారేక మిక్సీ జార్లో వేసుకోవాలి. పచ్చడి గ్రైండ్ చేసుకునే తగ్గట్టు కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని చట్నీని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ చట్నీని బౌల్లో వేసుకొని పోపు పెట్టుకోవాలండి. పోపుకి నేను ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఆవాలు, కాస్త ఇంగు వేసుకొని పోపు పెట్టేసుకొని చట్నీలో కలిపేసాను అనమాట. చట్నీ అయితే ప్రిపేర్ అయిపోయింది కదా. ఇప్పుడు పునుగులు వేసుకుందామా. పునుగులు వేసుకునే ముందు మనం పిండిలో కాస్త వంట సోడా వేసుకోవాలి. అప్పుడే మనకి పునుగుల్లో గుల్లదనం వస్తుంది. మీరు ఇంకా క్రిస్పీగా కావాలి అనుకుంటే ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు బియ్యం పిండి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే అచ్చంగా రోడ్ సైడ్ దొరికే పునుగుల్లానే చేస్తున్నానండి. ఇందులో నేను ఒక పావు టీ స్పూన్ వరకు వంట సోడా వేసేసి కాస్త వాటర్ వేసేసి పిండిని ఈ విధంగా బాగా కలుపుకోవాలి. పునుగుల పిండి కాస్త ఈ విధంగా లూజ్గానే ఉండాలి. ఎక్కువ గట్టిగా ఉందంటే పునుగులు గట్టిగా వచ్చేస్తాయి. పునుగులు వేసుకునే విధంగా పిండిని కలుపుకోవాలి. చల్ల పునుగులు వేయించుకునేందుకు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేశాను. స్టవ్ పైన ప్యాన్ పెట్టి ఆయిల్ వేసేసి హై ఫ్లేమ్లో చక్కగా హీట్ అవనివ్వాలి. ఆ తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి పునుగుల్ని ఈ విధంగా ఇందులో వేసుకోవాలి. మీరు మరిగించే ఆయిల్లో ఎన్నైతే పడతాయో అన్ని పునుగులనే వేసుకోవాలి. ఎక్కువగా వేసేసారంటే ఒకదానికొకటి అతుకుపోయి వే వేగడానికి ఇబ్బంది అవుతుంది. అందుకని సరిపడా పునుగులు వేసుకొని ఈ విధంగా చిల్లులు గరిటతో చక్కగా రౌండ్గా తిప్పారు అంటే అన్ని వైపులు ఈవెన్గా చక్కగా ఫ్రై అయిపోతాయి. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి పునుగుల్ని వేయించుకుంటే లోపల వరకు చక్కగా ఫ్రై అవుతాయి. ఎక్కువగా డార్క్గా వేయించుకున్న లైట్ గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటాయి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఈ పల్లీ చట్నీతో ఈ పునుగులు చాలా చాలా బాగుంటాయండి. నేనైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేశాను కాబట్టి అంతా హడావిడే. సాయంత్రం స్నాక్స్కి అయితే ఈ పునుగులు చాలా బాగుంటాయండి. మీరు పిల్లలు వచ్చే ముందు పిండి కలిపి పెట్టుకున్నారు అంటే ఆ తర్వాత పిల్లలు వచ్చాక చక్కగా వేడివేడిగా పునుగులు వేసి పెట్టేశారంటే చక్కగా తినేస్తారు. దీంతోపాటు palli chutney కాదండి, టమాటా చట్నీ కూడా చాలా బాగుంటుంది. ఈ చల్ల పునుగులు మైదాతోటే కాదండి, ఇంట్లో ఉండే ఇడ్లీ పిండితో కూడా చేసుకోవచ్చు. ఇడ్లీ పిండిలో కొద్దిగా బియ్యం పిండి కలిపి ఈ విధంగా పునుగుల్లా వేసుకున్న చాలా బాగుంటాయి. మీకు మైదాతోటి అంత నచ్చకపోతే ఇడ్లీ పిండితో కూడా చేసుకోవచ్చు. ఇడ్లీ పిండితో ఏ విధంగా చేసుకోవచ్చో షార్ట్ వీడియోలో నాకు వీలైనప్పుడు షేర్ చేస్తానండి, తప్పకుండా చూడండి. ఈ రెసిపీ మాత్రం ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్లో స్నాక్స్ రెసిపీస్ చాలానే ఉన్నాయండి, తప్పకుండా ఛానల్లోకి వెళ్ళి విజిట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. బాయ్.